ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు అంతకుముందు సీఎంకు టీటీడీ జేఈఓ గౌతమి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాటు చేశారు చంద్రబాబు వెంట ఆయన సతీమణి భువనేశ్వరి కుమారుడు లోకేష్ కోడల్ బ్రాహ్మిణి మనవడు దేవాంశు ఉన్నారు సీఎం చూసేందుకు వైకుంఠ క్యూ కాంప్లెక్స్ వద్దకు టీడీపీ కార్యకర్తల నాయకులు భారీగా తరలివచ్చారు Thank mm -hmm. you. Mm -hmm. తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రఖ్యాళన ప్రసాదీ లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిరువక తిరోకాశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం బావేం కాదు తెల్లవారుజమాన మూడు గంటలకు సుప్రభావ దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియ పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతికి కలుగుతుంది నేను ఎన్నో స్థానాలు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు నచ్చిపోయి పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి ఏడుకొండల వెంకట వెంకటరమణ గోవింద గోవింద తప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోకనే ఉండకూడదు వేరే వ్యక్తిని జ్ఞాపకం రాకూడదు ఆ పేరుతోనే మొత్తం పరిశ్రమలు చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీజీని